దామోదర ద్వాదశి ప్రాముఖ్యత, దామోదర ద్వాదశి విశిష్టత, దామోదర ద్వాదశి గురించి. దామోదర ద్వాదశి వ్రతాన్ని భక్తులు విష్ణువు ఆశీస్సులు పొందడానికి శ్రద్ధగా ఆచరిస్తారు. శ్రావణమాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు దామోదర ద్వాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. దామోదర ద్వాదశి అనేది విష్ణువు యొక్క అనేక నామాలలో ఒకటి. శ్రావణమాసం ఆకాశంలో శ్రావణ నక్షత్ర సముదాయం కనిపించడం ద్వారా గుర్తించబడింది. ఈ నెల ఎక్కువగా శివుని ఆరాధనకు అంకితం చేయబడింది. ఈ పవిత్ర మాసంలో శివుడిని పూజించడం వల్ల శివుని కృపతో ఆశీర్వదించబడిన భక్తులకు అనేక గొప్ప ప్రయోజనాలు లభిస్తాయి. శ్రావణమాసం వర్షాకాలంతో కూడా ముడిపడి ఉంది. ఇది పంటల కోతకు మరియు కరువు నివారణకు చాలా ముఖ్యమైనది. అందువల్ల దేవతల ఆశీస్సులను పొందడానికి శ్రావణమాసం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. దామోదర ద్వాదశి యొక్క మునుపటి రోజును పవిత్ర ఏకాదశి వ్రతం లేదా పుత్రద ఏకాదశిగా పాటిస్తారు. ఇది విష్ణువుకు కూడా అంకితం చేయబడింది. పుత్రద ఏకాదశి లేదా పవిత్ర ఏకాదశిని ఆచరించే భక్తులు ఈ ద్వాదశి రోజున విష్ణువును పూజించి, నైవేద్యం సమర్పించి, దానిని ప్రసాదంగా స్వీకరించిన తర్వాత తరచుగా ఉపవాసం విరమిస్తారు. ప్రాముఖ్యత మరియు పురాణం. దామోదర ద్వాదశి అనేది విష్ణువుకు అంకితం చేయబడిన ఒక ప్రత్యేక రోజు. ఇది శ్రావణమాసంలోని శుక్ల దశ 12వ రోజున వస్తుంది. ఈ రోజున విష్ణువును పూజించడం వలన అనుచరులు మరియు భక్తులకు గొప్ప ఆనందం మరియు శ్రేయస్సు లభిస్తుంది. శ్రావణమాసంలో శివుని పూజ వలె విష్ణువును పూజించడం కూడా ప్రభావవంతమైనదని నమ్ముతారు. భక్తులు ఈ రోజున బ్రాహ్మణ పూజారులకు బియ్యం, పండ్లు మరియు వస్త్రాలను దానం చేస్తారు. ఆచారాలు, వేడుకలు. దామోదర ద్వాదశి వ్రతాన్ని ఆచరించే ఆచారాలు చాలా ఉన్నాయి. ఉదయం పూట శుభ్రపరచుకుని ఆచారబద్ధంగా స్నానం చేయండి. రోజంతా ఉపవాసం ఉండి ధాన్యాలు, చిక్కుడు ధాన్యాలు తినకండి. విష్ణువుకు ధూపం, పువ్వులు, స్వీట్లు, నీరు, దీపాలు మరియు ఫ్యాన్ని సమర్పించండి. విష్ణువుకు పంచామృత అభిషేకం చేయండి. విష్ణు దేవాలయాలను సందర్శించండి. విష్ణు సహస్రనామ స్తోత్రం మరియు భాగవతం పఠించండి లేదా వినండి. బ్రాహ్మణులకు దానధర్మాలుగా మరియు దానధర్మాలుగా బట్టలు మరియు ధాన్యాలను దానం చేయండి. దామోదర ద్వాదశి వ్రతాన్ని ఆచరించే భక్తులు అంతిమ మోక్షాన్ని పొందుతారని నమ్ముతారు. దామోదర వ్రతాన్ని ఆచరించడం వల్ల అనుచరులకు నమ్మశక్యం కాని ప్రయోజనాలు లభిస్తాయి. దామోదర ద్వాదశి అనేది శ్రావణమాసంలోని శుక్లపక్ష ద్వాదశి నాడు జరుపుకునే ఒక పవిత్రమైన రోజు.
ఈ రోజున విష్ణుమూర్తిని పూజించడం ద్వారా మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా ఈ రోజున తులసి మొక్కను పూజించడం, విష్ణువుకు ప్రీతికరమైన వస్తువులను దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. పూజా విధానం. తెల్లవారుజామున స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. పూజా మందిరాన్ని శుభ్రం చేసి విష్ణువు విగ్రహాన్ని లేదా ఫోటోను ఏర్పాటు చేసుకోవాలి. విష్ణువుకు ఇష్టమైన పువ్వులు, పండ్లు, నైవేద్యాలు సమర్పించాలి. తులసి మొక్కను పూజించి దీపారాధన చేయాలి. విష్ణు స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించాలి. అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం ద్వారా పుణ్యం లభిస్తుంది. విశేషత: దామోదర ద్వాదశి రోజున విష్ణువును పూజించడం ద్వారా సకల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని నమ్ముతారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, విష్ణువుకు సంబంధించిన వ్రతాలు చేయడం కూడా మంచిది. తులసి మొక్కను పూజించడం ద్వారా ఇంట్లో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. మోక్షాన్ని ప్రసాదించే దామోదర ద్వాదశి శనివారం ఉదయం ఇలా చేస్తే ఎంతో పుణ్యం. శ్రావణ శుద్ధ ద్వాదశి రోజును దామోదర ద్వాదశి అంటారు. ఆ రోజు శాస్త్రోక్తంగా విష్ణు పూజ చేసినవారు మోక్షానికి అర్హులని హిందూ ధర్మశాస్త్రం చెబుతోంది. దామోదర ద్వాదశి విశిష్టత గురించి ఈ కథనంలో తెలుసుకుందాం. విష్ణుపురాణంలో దామోదర ద్వాదశి గురించిన ప్రస్తావన ఉంది. శ్రావణమాసం శుక్లపక్ష ఏకాదశి రోజు పూర్తిగా ఉపవాసం ఉండి మరుసటి రోజు అయిన దామోదర ద్వాదశి రోజు సాలగ్రామ రూపంలో శ్రీ మహావిష్ణువును పూజించినట్లయితే మోక్షం లభిస్తుందని శాస్త్రవచనం. సాలగ్రామ పూజ. సాలగ్రామాన్ని పూజించడం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణుని ఆరాధించిన ఫలితం ఉంటుంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వలన అనంతమైన పుణ్య ఫలాలు లభిస్తాయి. సాలగ్రామాన్ని అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వల్ల అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని విశ్వాసం. ఉత్తర భారతంలో గండకీ నదిలో సాలగ్రామాలు విరివిగా లభిస్తాయి. పుణ్యక్షేత్రాలలో సాలగ్రామాలు. సహజ సిద్ధంగా ఏర్పడిన సాలగ్రామాలు కొన్ని పుణ్యక్షేత్రాల్లో కొనుగోలు చేయడానికి అందుబాటులో ఉంటాయి. ఇంతటి విశిష్టమైన సాలగ్రామాన్ని దామోదర ద్వాదశి అయిన శ్రావణ శుద్ధ ద్వాదశి రోజున దానం చేయాలని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. పుత్రదా ఏకాదశి ఉపవాసం చేసిన వాళ్లు దామోదర ద్వాదశి రోజున ఆ ఉపవాస దీక్షను విరమిస్తుంటారు. ఉపవాస విరమణ తర్వాత సాలగ్రామాన్ని దానం చేస్తే కైవల్యం లభిస్తుందని శాస్త్రవచనం. దామోదర ద్వాదశి పూజా విధానం. దామోదర ద్వాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజామందిరాన్ని శుభ్రం చేసుకుని శ్రీమహావిష్ణువును గంధం కుంకుమలతో అలంకరించాలి.
అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని గంగాజలంతో అభిషేకించి తులసి, గన్నేరు పూలతో అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. స్వామికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. సాలగ్రామ దానం. మహావిశిష్టమైన ఈ రోజున శ్రీ మహావిష్ణువుకి ప్రతీకగా చెప్పబడే సాలాగ్రామాన్ని దానంగా ఇవ్వడం మంచిదని శాస్త్రం స్పష్టం చేస్తోంది. ఒకవేళ సాలగ్రామం లభించని పక్షంలో శ్రీ మహావిష్ణువు వెండి ప్రతిమను దానం చేస్తే సాలగ్రామ దానం చేసిన ఫలితం లభిస్తుంది. ఈ విధంగా భక్తి శ్రద్ధలతో దామోదర ద్వాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి సాలగ్రామ దానం చేస్తే మోక్షాన్ని పొందవచ్చునని ధర్మశాస్త్రం చెబుతోంది. శ్రావణ శుద్ధ ఏకాదశిన ఉపవాసం చేసిన వాళ్లు దామోదర ద్వాదశి రోజున ఆ ఉపవాస దీక్షను విరమిస్తుంటారు. అలాగే ఎంతో విశిష్టతను సంతరించుకున్న సాలగ్రామాన్ని శ్రావణ శుద్ధ ద్వాదశి రోజున దానం చేయాలని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అందుకు కారణం శ్రావణ శుద్ధ ద్వాదశినే దామోదర ద్వాదశిగా పిలుస్తుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును వివిధ రకాల పూల మాలికలతో అలంకరించాలి. అత్యంత భక్తిశ్రద్ధలతో పూజాభిషేకాలు నిర్వహించి స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించాలి. మహావిశిష్టమైన ఈ రోజున శ్రీ మహావిష్ణువుకి ప్రతీకగా చెప్పబడే సాలాగ్రామాన్ని దానంగా ఇవ్వడం మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ సాలగ్రామం లభించని పక్షంలో శ్రీ మహావిష్ణువు వెండి ప్రతిమను దానంగా ఇవ్వవచ్చు. దామోదర ద్వాదశి రోజున ఈ విధంగా చేయడం వలన మోక్షాన్ని పొందడానికి అవసరమైన అర్హత లభిస్తుందని చెప్పబడుతోంది. అలాగే శ్రావణంలో వచ్చే ఏకాదశి, ద్వాదశి రోజుల్లో సాలగ్రామాన్ని పూజించడం వలన సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని ఆరాధించిన ఫలితం దక్కుతుందని చెప్పబడుతోంది. సాలగ్రామాన్ని అభిషేకించడం వలన అనంతమైన పుణ్యఫలాలు లభిస్తాయి. సాలగ్రామాన్ని అభిషేకించిన నీటిని తీర్థంగా స్వీకరించడం వలన అనేక అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. దామోదర ద్వాదశి అనేది శ్రావణ మాసంలో శుక్లపక్ష ద్వాదశి నాడు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. ఈ రోజున విష్ణుమూర్తిని, ముఖ్యంగా దామోదర రూపాన్ని పూజిస్తారు. ఈ వ్రతం విష్ణు భక్తులకు ఎంతో ప్రీతికరమైనది. ఈ రోజున పూజలు, ఉపవాసాలు చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుందని నమ్ముతారు. పూజా విధానం. ఉపవాసం. దామోదర ద్వాదశి నాడు ఉపవాసం ఉండటం మంచిది. స్నానం. తెల్లవారుజామున తలంటూ స్నానం చేసి శుభ్రమైన బట్టలు ధరించాలి. పూజ. విష్ణుమూర్తి ఫోటో లేదా విగ్రహాన్ని అలంకరించి పూలతో, పసుపు, కుంకుమ, గంధంతో పూజించాలి. నైవేద్యం. పండ్లు, స్వీట్లు, ఇతర నైవేద్యాలను సమర్పించాలి. స్తుతి. విష్ణు స్తోత్రాలు, మంత్రాలు పఠించాలి. దానం. బ్రాహ్మణులకు, పేదలకు దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. విశేషత.
దామోదర ద్వాదశి విష్ణుమూర్తి అనుగ్రహాన్ని పొందేందుకు ఒక ముఖ్యమైన రోజు. ఈ రోజున ఉపవాసం, పూజలు చేయడం వల్ల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. దామోదర ద్వాదశి నాడు చేసే దానాలు, పుణ్యకార్యాలు ఎంతో ఫలితాలనిస్తాయి. ఇది విష్ణు భక్తులకు ఎంతో ఆనందాన్ని, శాంతిని చేకూరుస్తుంది.